మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జమ్మగలిగిన దేవుని పిల్లారా, వాక్యాన్ని అంటే మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఈరోజు ఏ మాటలు నియమించాడో వాటిని ధ్యానం చేసుకుని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు ఆరాధన చేసి దేవుణ్ణి మనం సంతోషపరుద్దాం. మనం కూడా సంతోషంగా ఉందాం. దేవుని పిల్లారా, ఆరాధన చేద్దాం. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. జయము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 41వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట రాయబడింది. బేదలను కనికరించువాడు, బేదలను కటాక్షించువాడు ధన్యుడు. ఆపద కాలమందు యెహోవా వారిని తప్పించును, యెహోవా వారిని కాపాడి బ్రతికించును అని రాయబడింది. అంటే బేదలని కనికరించువాడంట, ఏమంటే కటాక్షించువాడు. కటాక్షించడం అంటే దేవుని పిల్లారా, నిజంగా పేదవారి మీద జాలిపడి వారి పరిస్థితులు బాగలేనప్పుడు వారి దగ్గరికి చేరి వారి అవసరాలు తీర్చడం, కటాక్షించడం, వారి అవసరాలు తీర్చడం. అంటే ఆపద కాలంలో నేనున్నప్పుడు, ప్రాణ పరిస్థితుల్లో నేనున్నప్పుడు నన్ను కటాక్షించావని మాట్లాడుతున్నాడు. అందుకని బేదలను కటాక్షించేవాడు ధన్యుడు. ఆపద కాలముందు యెహోవా వారిని తప్పించి యెహోవా వారిని కాపాడి బ్రతికిస్తాడంటే, ఒక ఆపద కాలం అనేది వస్తే యెహోవా అలాంటి వాడినంట కాపాడి బ్రతికిస్తాడంట దేవుని పిల్ల. అంటే పేదలకి సహాయం చేయటం వలన అంత మేలు మన జీవితంలో ఉంది దేవుని పిల్లరా. పేదలు అంటే మనం చూడగలిగితే దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న మనందరం కూడా పేదవారమనే చెప్పుకోవచ్చు. దేవుడు తన దయ తన కటాక్షమును బట్టి సూర్యుడి నుంచి వెలుగు, చంద్రుడి నుంచి కాంతి, అలాగనే వర్షాలు మనం చూడగలిగితే గాలిని, సమస్తాన్ని ఇచ్చి కటాక్షించి మనల్ని పోషిస్తున్నాడు దేవుని పిల్లరా. దేవుడే మనల్ని కటాక్షించి పోషించి మనల్ని ఆదరిస్తున్నప్పుడు మనము కూడా మనకంటే తక్కువ స్థితిలో ఉండి ఇబ్బందుల్లో ఉన్న వారిని కటాక్షించి పోషిస్తే మనమంట మనము ధన్యులు అని చెప్తున్నారు. మీరు ధన్యము కలిగిన వారు, మీకు ఆపదకాలం వచ్చినప్పుడు తప్పకుండా నేను కాపాడి మిమ్మల్ని బ్రతికిస్తానని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఇదిగో పేదలంటే అసహించుకుంటూ వాళ్ళను కటాక్షిస్తామని ఆలోచన లేకుండా ఇది నా సొమ్ము, నేను సంపాదించుకుంది, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను అని అహంకారంతో పోయి భయంకరమైన ప్రమాదాలు వెళ్ళే వాళ్ళకి కూడా పేదలను కటాక్షించే మనసు కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. పేదలను కటాక్షించేవాడు ధన్యుడు, అట్టివాడిని యెహోవా బ్రతికిస్తాడు, కాపాడుతాడని చెప్తున్నావు నాయన. అవును తండ్రి, నువ్వు బతికిస్తావు నాయన. ఇదిగో తండ్రి, భూమి మీద పేదలు మా కంట పడినప్పుడు నైనా వారి మీద దయచూపి కటాక్షించినైనా మాకు నువ్వు ఇచ్చిన దానిలోని వారికి సహాయం చేయగలిగే మనసు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు ఏమని అడుగుతున్నావు, సహాయం చేయండి తండ్రి. నాయన, పేదలను చూసినప్పుడు అసహించుకుంటూ ఎందుకు వీళ్ళు ఇంత దరిద్రతలోకి వెళ్ళారని వారిని చూసి చేదరించుకుంటూ ఎంతమంది అయితే వాళ్ళకి సహాయం చేయాలని ఆలోచన కూడా లేకుండా బ్రతుకుతుంటారో అట్టి బిడ్డల మీదకి నీ దయాన్ని కనికరం రమ్మీయమని ఈమని అడుగుతూ తండ్రినైనా ప్రతి ఒక్కళ్ళు కూడా పేదలను కనికరించగలిగే మంచి మనసు మీరు ఏమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో భూమి మీద ఉన్న మేమందరము కూడా పేదవారిమేనైనా, మేమందరం కూడా దరిద్రతలో ఉండేవారిమే తండ్రి. భూమి మీద మనకు గాలిని, నీటిని, ఆహారాన్ని సమస్తాన్ని ఇచ్చి పోషిస్తున్న దేవా, భూమి మీద మేమందరము కూడా నీ వైపు తిరిగి రక్షణ పొంది నిజమైన దేవుడు నువ్వేనని తెలుసుకొని నిన్ను ఆరాధించే గొప్ప భాగ్యం మాకందరికీ మనం అడుగుతూ తండ్రి, మా దేశంలోనైనా భూమి మీద ఎంతమంది అయితే రక్షణ లేకుండానైనా నిర్లక్ష్యం చేసి తండ్రి మరణం తర్వాత నరకానికి వెళ్ళిపోవాలన్న స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరిని కూడా కనికరించినైనా రక్షణ అనే పాత్రని బిడ్డల మీద కుమ్మరించినైనా ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యము నెమ్మదిని దయచేసి రాకపోకల్లో చదువులో కృప చూపి కాపాడి సహాయం చేయమని మా రక్షకుడిని కుమారుడిని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.